హాయ్, హలో, నమస్కారం అందరికీ. రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న. హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే మనం వరి నాటు మనకి 60 రోజుల వరకు, సో అదేవిధంగా మనకి ఎటువంటి మనకి ఎరువులు అనే యాజమాన్యం చేపట్టాలి. అదేవిధంగా నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మనం మొదటి పిచికారిగా ఎటువంటి మందులు పిచికారీ చేశాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే కలుపు నివారించడానికి గల మనం మందులు ఏ మందులు అనేది మనం పిచికారీ చేశాము, ఎటువంటి మందులు పిచికారీ చేసుకుంటే ఎటువంటి లాభం వస్తుందో అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. గత వీడియోలో అనేది మీకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎటువంటి ఎరువు యాజమాన్యం అనేది మనం పాటిస్తే మనకి అధిక దిగుబడులు అనేది మనం వరిలో పొందవచ్చో అనే దాని గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. <clears throat> So రైతులు మనం ముఖ్యంగా వచ్చేసి ఈ ఎరువులు యాజమాన్య పద్ధతి అనేది మన వరి పంటకి అనేది ఎంతో అంటే చాలా అంటే చాలా ముఖ్యంగా అనేది మనం గమనించడం జరిగింది. సో ఇది మనం ఎందుకంటే ఎరువుల యాజమాన్యం మనకి మొక్క వచ్చేసి మనకి మన వరి పంటకి నైట్రోజన్ అనేది, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అనేది ఎంతగానో అవసరంగా అధిక శాతంలో మనం ఉపయోగించడం జరుగుతుంది. సో తద్వారా మనకి అది కరెక్టే, బట్ ఏ టైంలో మనం ఎంత వేసుకోవాలో, ఎందుకు వేసుకోవాలో అనే దాని గురించి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో రైతులు కంపల్సరిగా వీడియోని చివరి వరకు అనేది చూడడం ద్వారా మీకు మంచి నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే మనకి వరి నాటు వేసే మనం వరిలో మనకి 3 దఫాలుగా అనేది చాలా ఇంపార్టెంట్గా అనేది మనకి ఇది మన ఎరువుల యాజమాన్యం అనేది కంపల్సరీగా అనేది మనం చూసుకోవాలండి. సో అదొకటి చూసుకున్నట్లయితే మనం ఏది నాటు వేసే ముందు అంటే మనం దమ్ము చేసుకునేటప్పుడు ఒకసారి, అదేవిధంగా చూసుకున్నట్లయితే నాట్లు వేసిన తర్వాత ఇంకోసారి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి పొట్ట దశలో ఇంకోసారి, లేదా మనకి ఏదైనా మనకి యూరియా అవసరం వస్తుంది అనే దాని గురించి మనకి తెలిసినప్పుడు ఒకసారి వేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఏది మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే ఫస్ట్ దశలో అంటే మనకి ఈ డిఏపి అంటే డయామోనియం ఫాస్ఫేట్, ఫాస్ఫరస్ ఏదైతే ఉందో ఎస్ఎస్పి కానీ డిఏపి కానీ మనం వేసుకుంటే మనకి ఏది స్టార్టింగ్ దమ్ము దశలో మనకి వేరు వ్యవస్థ బాగా రావడానికి కూడా మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం మొక్క పీకి వేసిన తర్వాత కూడా అది మంచిగా అతుక్కోవడానికి కూడా బాగా పనిచేస్తుంది. సో అది వేసిన తర్వాత డిఏపి మనకి ఇంకోటి ఏంటంటే ఎస్ఎస్పి కానీ డిఏపి కానీ, లేకపోతే మనం చూసుకున్నట్లయితే దాంట్లో ఎంఓపి అంటే పొటాష్ అనేది వేసుకుంటే కూడా మనకి మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. తద్వారా మనకి ఏది నాట్లు వేసిన తర్వాత మనకి పిచికారులు అనేది ఉండడం జరుగుతుంది. సో తద్వారా మనం పిచికారీ చేసిన తర్వాత మనకి ఏది ఈ కలుపు మందులు కానీ మనం పిచికారీ చేసిన తర్వాత మనకి లిటిల్ బిట్గా అనేది మనకి ఈ పంట యొక్క కలర్ అంటే మనకి కలుపు మందు పిచికారీ చేసిన తర్వాత మనకి మొక్క యొక్క స్థితి అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. సో అప్పుడు మనం కూడా యూరియా అనేది వేసుకుంటే మనకి మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో అది కూడా యూరియా మన ఎకరానికి చాలామంది రైతులు ఒక 50 కిలోలు అంటే ఒక బస్తా 45 కిలోల బస్తా వేయడం జరుగుతుంది. సో అలా వేసుకోకుండా రైతులు ఖచ్చితంగా ఒక 35 కిలోలు వేసుకుంటే మనకి ఎకరానికి మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. సో అధిక మోతాదులో మనం నత్రజని వేసుకోవడం ద్వారా కూడా మన ఏది నేల కూడా దెబ్బతినడం జరుగుతుంది. అదేవిధంగా కూడా నత్రజని ఎక్కువ అవ్వడం ద్వారా కూడా మన భూమిలో ఉండే విలువైన అది వేరే పోషకాలు కూడా మనకి అందకుండా మన మొక్కకు అందకుండా అనేది మొత్తం ఇదే అవ్వడం జరుగుతుంది. సో రైతులు అధిక మోతాదులో నత్రజని వేసుకోవడం కూడా మనకి మంచిది కాదని నేను చెప్పడం జరుగుతుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి పొటాష్ వచ్చేసి స్టార్టింగ్లో ఒకసారి వేసుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే చిరుపొట్ట దశలో మనం ఒకసారి వేసుకుంటే మనకి గింజ ఎప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయో పొట్ట దశలో అప్పుడు వేసుకోవడం ద్వారా కూడా మనకి పొటాష్ అనేది గింజ తాలూకాయలు అవ్వకుండా ఉండడానికి, గింజ బాగా నిండడానికి అనేది మనకి పొటాష్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ టైంలో కూడా మనం పొటాష్ వచ్చేసి మనకు 15 నుంచి 20 కిలోలు ఒక ఎకరానికి, లేకపోతే 25 కిలోలు ఒక ఎకరానికి, దాంతోపాటు యూరియా కూడా వేసుకోవాలి. సో మనం సెకండ్ స్టేజ్లో వచ్చేసి ఆల్రెడీ 20-20-0-13 ఏది మనకి దుబ్బగులికలు వేస్తాం కదా. సో అప్పుడు 20-20-0-13 ఒక బస్తా, యూరియా వచ్చేసి ఒక 20 నుంచి 25 కిలోలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే అప్పుడు కూడా మనం ఈ దుబ్బ గుళికలు అనేది మనం వేసుకోవడం జరుగుతుంది. సో ఈ దశ లాంటిది ఈ మూడు దశలలో మనం ఏది మనం దమ్ము చేసేటప్పుడు దుబ్బు దశకి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మన చిరుపొట్ట దశలో మనం ఈ ఎరువుల యాజమాన్యం కనుక మంచిగా చేసుకుంటే రైతులకి ఖచ్చితంగా అనేది మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుందండి. సో నేను మీకు ఇదంతా చెప్పడం జరుగుతుంది. సో కంపల్సరీ రైతులు అనవసరంగా అధిక మోతాదులో ఎరువులు వేసి భూమి యొక్క నేల యొక్క సామర్థ్యాన్ని మనం ఇది చేయకూడదు. సో ఎంత అవసరమో అంతే చేయాలి. మన కడుపుకి ఎంత తింటామో అంతే తినాలి, ఎక్కువ తిన్నా కూడా అది కక్కుతాం. సో అదే విధంగా కూడా మన మొక్కకి కూడా సేమ్ అండి, దానికి ఎంత అయితే రిక్వైర్మెంట్ ఉంటుందో అంతే పెట్టాలి. సో పెట్టిన తర్వాత అవసరమైతే తక్కువ అయితే దాని తర్వాత మళ్ళీ మనం పైపాటుగా కొంచెం కొంచెంగా వేసుకున్నా కూడా మనకి మంచి ఫలితం కూడా రావడం జరుగుతుంది. సో ఇది ఈ మూడు స్టేజెస్లో మనం కంపల్సరీగా అనేది మనం మన ఎరువుల యాజమాన్యం ఖచ్చితంగా చేసుకుంటే మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ చెప్పాను, ఫస్ట్ స్ప్రే మనం డానిటాలు లేకపోతే డైమండ్ లేకపోతే కొరాజిను, ఈ మీ ఇష్టం, కెల్డాను, క్లోరోపైరిపాసు, ప్రొఫినోఫాసు ఈ మందులు పిచికారీ చేసుకుంటే మనం పురుగుల నుంచి, అదేవిధంగా చూసుకున్నట్లయితే సాఫ్ పొడి కానీ, ఆంట్రకాలు కానీ, లేకపోతే పాలిరామ్ కానీ, లేకపోతే మర్జర్ కానీ, అవతార్ కానీ, ఈ మందులు మనం పిచికారీ చేసుకున్నా కూడా మనకి మంచి ఫలితం రావడం జరుగుతుంది. సో మనకి స్టార్టింగ్లో కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, మనకి జింక్ లోపం అనేది రావడం జరుగుతుంది. సో దానికి మనం చిలమాన్ జింక్ అనేది ఉండడం జరుగుతుంది. ఫాలియర్ స్ప్రేగా అది 100 గ్రామ్ తీసుకొని స్ప్రే చేస్తే కూడా మనకి మంచి ఫలితం రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి దుబ్బగులకి వేసిన తర్వాత కూడా కొంతమందికి మనకి ఇది పిలకలు అధికంగా రావు. సో తద్వారా మనకి ఇంకా అధికమైన పిలకలు రావడానికి మీకు ఆల్రెడీ చెప్పాను, వలాగ్రో సింజెంటా బయాలజికల్స్ అయినటువంటి MC extra అనేది పిచికారీ చేసుకుంటే మనకి మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఇది మనం స్ప్రే చేసిన తర్వాత మన రిజల్ట్ అండి. సో ఇంకోటి, మీకు ఆల్రెడీ ఎటువంటి మందులు పిచికారీ చేసాము, ఎందుకు పిచికారీ చేసాము అనే వీడియో కూడా చూశాను. ఎవరైతే చూడరో వాళ్ళు కూడా మన మొదటి పిచికారీగా, వరిలో మొదటి పిచికారీగా అనే ఒక వీడియో తమ్నైల్ చేసి ఉంది. సో అది కూడా మీరు చూసి ఒకసారి మీరు పిచికారీ చేసుకోవచ్చు. సో రెండో పిచికారీ గల ఎటువంటి మందులు పిచికారీ చేయబోతున్నాం, అది ఎందుకు చేయబోతున్నాం అనేది నేను మీకు ఖచ్చితంగా వీడియో అనేది పెడతాను. సో మీరు మనం చెప్పినట్టు ఒకసారి పాటించి మీరు అదేవిధంగా ఎరువుల యాజమాన్యం కానీ, మనం చెప్పే పిచికారీలు అంటే మనకి ఈ పెస్టిసైడ్స్ మేనేజ్మెంట్ కానీ, మీరు ఒక్కసారి మన ఈ హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ ఛానల్లో చెప్పినట్టు విధంగా మీరు ఒకసారి పాటిస్తే మీకు ఖచ్చితంగా అధిక దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఒక వరి విషయానికే కాదు, మనకి ప్రతి ఒక్క పంటకి పుచ్చ సాగులో కానీ, అదేవిధంగా కూరగాయల విషయంలో కానీ, మిర్చి తోటలకు కానీ, మామిడి తోటలు కానీ, ప్రతి ఒక్క దానికి మనం వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని ఆరాధిస్తారని చెప్పి నమ్ముతున్నాను. సో కొంతవరకు మీరు చూస్తున్నారు, అదేవిధంగా చూసిన వాళ్ళు కూడా లైక్ కొట్టట్లేదు, దయచేసి లైక్ కొట్టండి. అదేవిధంగా చూసినట్లయితే కొత్తగా చూస్తున్న వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి రైతుతోటి షేర్ చేయండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉందనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. అదేవిధంగా మన హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ channel help line number 9121219096. ఈ నంబర్కి మీ పంట యొక్క స్థితిని మనకి వాట్సాప్ ద్వారా కానీ, అదేవిధంగా మీరు నేరుగా ఫోన్ చేయడం ద్వారా కానీ మనకి మీ పంట స్థితిని చెప్తే దాన్ని బట్టి మనం తగిన ఏది యాజమాన్య పద్ధతులు మనం చెప్పడం జరుగుతుంది. సో ఇదండి <clears throat> మనకి ఎరువుల యాజమాన్యం, మనం ఎటువంటి ఎరువుల యాజమాన్యం, అదేవిధంగా ఎటువంటి పిచికారీ చేసుకోవాలో. సో ఇది మన వరి పంటకి సంబంధించింది. సో మీరు ఎటువంటి మందులు, అదేవిధంగా ఎటువంటి ఎరువులు మీరు మీ తోట మన వరి పొలానికి వేశారు, అదేవిధంగా మీ సైడ్ ఎటువంటి పిచికారీ మొదటి పిచికారీ చేశారో మనకి ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching the video. Have a nice day. జై జవాన్, జై కిసాన్, జై హింద్.